రెండవ జాబితాలోనే ఏపీ రాజకీయాల్లో వేడి పుట్టించింది వైసీపీ అధిష్టానం. ఇప్పుడు థర్డ్ లిస్టుపై కూడా కసరత్తు వేగవంతం చేసింది. ఈసారి జాబితాలో మరిన్ని సంచలనాలు నమోదయ్యే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తోంది. సంక్రాంతిలోగా రిలీజ్ అయ్యే ఈ లిస్ట్ లో సినిమా గ్లామర్ కూడా ఉండబోతోంది అన్నది తాజా ఖబర్.
వైసీపీలో మార్పులు చేర్పుల తతంగం మళ్లీ జోరందుకుంది. తమకు టికెట్ రాదని వార్తలు బయటికి రాగానే అలర్ట్ అవుతున్నారు సిట్టింగులు. తాడేపల్లి సీఎం క్యాంప్ ఆఫీస్కి క్యూ కడుతున్నారు. మంత్రి బొత్స, సలహాదారు సజ్జల ఎమ్మెల్యేలతో సంప్రదింపులు జరుపుతున్నారు. ఈ వరుసలో రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి ముందున్నారు. వైఎస్ కుటుంబాన్ని నమ్ముకున్నందుకు గొంతు కోశారని, జగన్ అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదని ఆక్రోశం వ్యక్తం చేస్తూ ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని అక్కడికక్కడే ప్రకటించారు కాపు.
మంచి జరుగున్నా ముఖ్యమంత్రి గారి నుంచే, చెడు జరిగినా ముఖ్యమంత్రి గారి నుంచే. మేము మంచి చేసే అవకాశము మాకు లేదు, చెడు చేసే అవకాశం కూడా మాకు లేదు. అలాంటి పరిస్థితుల్లో కూడా మమ్మల్ని పిలిచి మీకు సర్వే రిపోర్ట్ బాగలేదని, మీకు టికెట్ ఇవ్వడం లేదని చెప్పడము చాలా నాకు బాధాకరంగా ఉంది. కళ్యాణదుర్గం నుంచి ఇండిపెండెంట్గా కానీ లేదా ఏ పార్టీ టికెట్ ఇస్తే ఆ పార్టీ తరపున కానీ తప్పకుండా కూడా నేను పోటీ చేసి నేను గెలుస్తానికి తప్పకుండా గెలుస్తాను. ఎందుకంటే
నర్సరావుపేట ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా సీఎంఓ దగ్గర కనిపించారు. తన నియోజకవర్గంలో అసమ్మతి ఉన్నప్పటికీ తన సీటుకు ఎటువంటి ఢోకా లేదని చెప్పుకున్నారు.
కుటుంబం అన్న తర్వాత ఎవరో ఉంటారు కొంతమంది, ఇద్దరు అన్నదమ్ముల మధ్య గొడవలు అవుతూ ఉన్నాయి. అలాంటిది ఒక పార్టీలో సహజంగా ఉంటాయి. అవన్నీ ఎలక్షన్ ముందు ఆశాభావాలు ఉంటారు కాబట్టి సహజంగా జరుగుతూ ఉంటాయి. దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మాకైతే సీఎంఓ నుంచి ఎటువంటి పిలుపు లేదు. మేము వేరే పనుల మీద వచ్చాం. ఆ పనులన్నీ పూర్తి చేసుకుని.
దర్శి ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ సైతం తన నియోజకవర్గం మారుస్తున్నారని సంకేతాలొచ్చాయన్నారు. కానీ తాను వైసీపీలోనే ఉంటాను తప్ప జనసేనలో చేరతానన్నది అవాస్తవం అన్నారు.
సార్, అంటే మీరు జనసేనలో టచ్లోకి వెళ్ళారని ఒక ప్రచారం జరుగుతుంది.
ప్రస్తుతం ఎక్కడికి వెళ్ళలేదు, నేను ఇక్కడే ఉన్నాను బాబు. సీఎం గారిని కలవడానికి వచ్చాను. కాదు, ఇప్పటి వరకు నన్ను ఎవరు కాంటాక్ట్ చేయలేదు, నేను కాంటాక్ట్ చేయలేదు. జనసేన ఎవరు కాంటాక్ట్.
పోటీలో లేనని చెబుతూ వచ్చిన మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ మరోసారి ముఖ్యమంత్రిని కలవడానికి వచ్చారు. ఆయన్ను అధిష్టానం బుజ్జగించి పోటీకి ఒప్పించినట్టు తెలుస్తోంది. దర్శకుడు వివి వినాయక్ సైతం వైసీపీతో టచ్లో ఉన్నారట. పోటీకి ఆయన సరేనన్నారని, ఏలూరు, కాకినాడ, మచిలీపట్నం లోక్సభ స్థానాల్లో ఏదో ఒకచోట పోటీ చేసే ఛాన్స్ ఉందట. మొత్తం మీద సంక్రాంతిలోగా మూడో జాబితా వస్తుందని, 10 నుంచి 15 చోట్ల మార్పులుండొచ్చని, ఇదే చివరి జాబితా కావచ్చని కూడా తెలుస్తోంది.